హాయ్ అండి, caramelpudding అయితే చేస్తానమాట అండి. ఎప్పటి నుంచో మా అబ్బాయి అడిగి అడిగి ఊరుకున్నాడండి, ఇంకా చేయలేదు మాట. ఎన్నాళ్ళు అయితే ఈ రోజు అనుకోకుండా నేనైతే caramelpudding అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఇంట్లో బ్రెడ్స్ ఉన్నాయి, ఇంకా ఆల్రెడీ పందరు గట్టి ఇంట్లో ఉండే ఎగ్స్ అయితే ఇంట్లో కూడా లేవు కానండి, బయట నుంచి రెండు ఎగ్స్ అయితే తెప్పించనమాట. తెప్పించి చాలా ప్రాసెస్ చాలా ఈజీ అండి, తొందరగా కూడా అయిపోతుంది, ఇంటి పెద్ద టైం కూడా పట్టదన్నమాట. ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువేనండి, పందార, ఎగ్స్, బ్రెడ్స్, పాలు అంతేనండి. ఇంకా ఇవైతే కనుక కేక్ లాగా వచ్చిందన్నమాట, మనం జున్ను తింటాం అలాగ ఉందన్నమాట అండి. ఫస్ట్ అయితే ప్రాసెస్ చేస్తాను, వీడియో అయితే తీస్తున్నాను, మా అత్తయ్య గారు తీస్తున్నాను అనమాట అండి. మా అబ్బాయి ఇంకా స్కూల్ నుంచి రాలేదు. మా అబ్బాయి స్కూల్ నుంచి వచ్చేటప్పటికి కొంచెం సర్ప్రైజ్గా చేద్దాం అనుకున్నమాట, ఎందుకంటే ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా అని చెప్పేసి అనుకున్నాను అనమాట అండి. అందుకనే నీకు మీ ఇక్కడ రెండు మిస్టేక్లు వేసి చేసాను అనమాట. చూసారు, పందారు అయితే ప బెల్లంలాగా ఉంది కనిపిస్తుంది కదా, డికాషన్లా కనిపిస్తుంది కదా. ఏమైందంటే నేను పెద్ద మంట పెట్టి పందారు అయితే వేసానండి. దానివల్ల ఇంకా వాటర్ అయిపోవడం వల్ల అయితే మంట అయితే అందులో వచ్చి కొంచెం పందారు అయితే కాలిపోయింది. దానివల్ల అయితే కనుక ఇలాగైతే అదే బెల్లంలాగా అయిపోయింది మాట అండి. తర్వాత వచ్చేసి ఇంకా అదే మా దాని దానికి ఏమంటారు, పా పాకం మాత్రం బాగానే వచ్చింది, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. తర్వాత వచ్చేసి నేనైతే కనుక ఇంకో మిస్టేక్ ఏం చేశానంటే దీంట్లో వేసిన కంటే ఇది రైస్ కుక్కర్ కరెక్ట్గా సరిపోతుంది. కానీ నేను ఏం చేశానంటే ఆ లోపల పెట్టేద్దామని చిన్న గిన్నె పెట్టేసి నీళ్ళు వేసి లోపల చూసేద్దాం చూస్తే సగం అయితే ఇందులో కింద అయితే తెలిగిపోయింది అనమాట. అయినా కానీ ఉన్న సగం మిగిలింది కదా, దాంతో అయితే చేశాను అనమాట అండి, మిగతాది పడేసాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇంకా అది అయిపోయిన తర్వాత అయితే మనం ఇలాగ సాకెట్ చూసుకున్నాను, రెడీ అయిపోయింది అనమాట. కోసుకుని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత అయితే సాకెట్ కోసుకుని తిన్నాం. సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఓకే.